పిఓజేకే గిల్గిట్ బాల్టిస్తాన్ మన భూభాగం అది. ఎందుకంటే స్వాతంత్రం అప్పుడే మనకి మన రాజా హరి సింగ్ రాసిచ్చారు. అయితే పిఓజేకే అలాగే గిల్గిట్ బాల్టిస్తాన్ కూడా జెండా ఎగరేసి పాకిస్తాన్ వాడు కాదు, బ్రిటిష్ వాడు ఎగరేశారు జెండా, పాకిస్తాన్ జెండా ఎగరేసి మీరు రండి పాకిస్తాన్ సైన్యాన్ని రమ్మన్నాడు. మరి మీరు తీసేసుకోండి తొందరగా తొందరగా అంటే 2 రోజుల తర్వాత వచ్చి తీసుకున్నారు. అప్పుడు దాకా మన చేతులు కట్టు కూర్చున్నాం. మనం కనీసం అక్కడ స్కర్దు అని విమానాశ్రయం ఉంటుంది, అక్కడికి 2 యుద్ధ విమానాలు పంపించినా ఆ రోజు అది మనదే అయిపోయేది. మనం పంపించలేదు, ఆ పని చేయలేదు.
ఓకే.
సో గిల్గిట్ బాల్టిస్తాన్ ని అలాగే పిఓజేకేని మనం ఎప్పటికైనా మనదే. అది ఎప్పుడు స్వాధీనం చేసుకుంటాం, ఎలా చేసుకుంటాం అని ప్రభుత్వ త్రివుత్తరాలు ఆ సమయం కోసం చూస్తారు. ఆ సమయాన్ని వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇది స్ట్రాటజిక్ గా చేయవలసిన అంశం.
సో అంటే ఈ అటాక్ తర్వాత సమయం ఆసన్నం అవుతుంది అనేటువంటి సంకేతాలు సోషల్ మీడియాలో చూస్తే కనుక రేపే ఆక్రమణ ఆక్రమణ పిఓకే అనేటువంటి నినాదాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. సో అలాంటి మూమెంట్ ఏమైనా ఉందా? ఇది కేవలం ఉగ్రవాద స్థావరాల నిర్మూలన చర్యగానే మనం చూడాల్సి ఉంటుందా?
అంటే ఇప్పుడు డెవలప్మెంట్స్ మనం చూడాలండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే పెంట మీద రాయేసినట్టు ఇది పాకిస్తాన్ అనేది పెంట, దాని మీద రాయేసాం అనుకోండి, ఈ మన మీద పెంట పడుతుంది. ఇప్పుడు మనం అద్దాల మేడలో మన మంచి ఆర్థిక వ్యవస్థ, ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థ, రేపు మాపు 4వ 3వ స్థానానికి వెళ్ళిపోతున్నాం. 140 కోట్ల ప్రజలు ఉపాధి ఉద్యోగ అవకాశం తీసుకెళ్తున్నాం. పాకిస్తాన్ అనేది ఏమైనా అడుక్కునే దేశం అది. నిన్న మొన్న చలేండి, it's already begging and begging country, rogue country. వాళ్ళకి ఏం లేదు, ఎదుటోడి మీద రాయడం వాడి పని అంతే. ఎదుటోడి మీద రాయేసుకుంటా ఉంటాం వాడి పని, ఇంకా వేరే పని లేదు. సో ఇలాంటి తరుణంలో మనం ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే అద్దాల మేడలో ఉన్న రాయి మనకి డ్యామేజ్ జరుగుతుంది. సో ఒక ఫుల్ ఫ్లెడ్జ్ యుద్ధంకి వెళ్ళాం అనుకోండి, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా చిన్న భిన్నం అయ్యే అవకాశం. దానికి కూడా మనం ప్రిపేర్ అవ్వాలి. రష్యా ఉంది, రష్యా యుక్రెయిన్ చిన్న దేశం, యుక్రెయిన్ మీద మరి ఇన్ని 3 ఏళ్ల నుంచి కుస్తీ పడుతుంది. రష్యా అంటే ప్రపంచ పవర్, ఏమైనా అవుతుంది అక్కడ? అక్కడ జరగట్లే కదా. రష్యా ఒక వారంలో క్లోజ్ చేద్దాం అనుకుంది, క్లోజ్ చేయలేకపోయింది. సో ఇప్పుడు అనేకమైన రామిఫికేషన్స్ ఉంటాయి, అంతర్జాతీయ సమీకరణాలు ఉంటాయి. సో అందుకని ఇవన్నీ బేరీజు వేసుకొని ఎప్పుడు ఎలా చేయాలనేది ఇప్పుడు ఈ రోజు 2 వారాల పాటు, 2 వారాల్లో చాలా మంది ఉండలేకపోయారు. ఎప్పుడు ఎప్పుడు మోడీ గారి గాయపు, తల మోడీ గారి తల లేకుండా అఫీషియల్ ట్విట్టర్ హ్యాండ్ ట్వీట్ చేయటం. కొంతమంది కోన యూట్యూబర్లు వచ్చేసారు, అది తెలంగాణలో ఉంటున్నారు. అమ్మాయి ఒక ఉంది, రెచ్చిపోతా ఉంది, ఏంటి ఏంటి అని ఇలాంటి సన్నాసులు దేశద్రోహులు తయారయ్యారు. ఇప్పుడు మాట్లాడమనండి, ఇప్పుడు ఏ రకంగా మనం వాళ్ళ నోరు మూయించాం,
Okay. Right
గొక్క తిప్పుకోలేని పరిస్థితి, ఉక్కిరి బిక్కిరి అయిపోయారు.
right
ముందెళ్ళలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు.
right
so ఈ రకమైన మనం ఏదైనా సరే వ్యూహాత్మకంగా చేయాలి, తొందరపడి చేయకూడదండి. యుద్ధం ఇప్పుడు చాణక్యుడు ఏం చేస్తే అర్థశాస్త్రంలో చాణక్యుడి నీతి ఏంటి?
right
యుద్ధం చేసే లోపు యుద్ధం చేసేంత పని జరిగిపోవాలి. ఈ రోజు యుద్ధం ఆల్రెడీ ఆగిపోయి జరుగుతుంది.
right.
వాటర్ వార్, వాటర్ లేక చచ్చిపోతున్నారు అక్కడ. ఆల్రెడీ వాటర్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు పాకిస్తాన్ లో కొన్ని నగరాలు, కొన్ని రాష్ట్రాల పరిస్థితి.
అవును.
ఇంకొక నెల ఆ సింధు నది గేట్లని మనం 6 నదులు గేట్లని మూసేసాం.
అవును.
ఒక నెల మే మాసంలో 50 డిగ్రీలు పైన టెంపరేచర్ ఉంటుంది. ఉన్న నీళ్లు కాస్త ఆవిరైపోతాయి. జూన్కి వచ్చేసరికి గుప్పెడు నీళ్ళ కోసం వాటర్ యుద్ధం చేసే పరిస్థితి వస్తే వాళ్ళు వాళ్ళే కొట్టుకు చేస్తారు. ఆ సింధు ప్రావిన్స్ అలాగే పంజాబ్ ప్రావిన్స్ వాళ్ళిద్దరికి ఆల్రెడీ నీటి తగాదాలు.
ఓకే.
ఈ 1 మంత్ అయితే ఇంకా నీటి తగాదాలు వస్తాయి. బలూచ్ ఆర్మీ ఉంది, వాళ్ళు ఎత్తి ఇప్పుడు ఈ క్షణం కూడా లాహోర్ లో కూడా లాహోర్ విమానాశ్రయం బాంబు పేలిందంట, 2-3 బాంబులు పేలాయి లాహోర్ విమానాశ్రయంలో.
అవును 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 అవును.
అది ఎవరు చేశారో మనకు తెలియదు, బలూచ్ వాళ్ళు చేశారు, ఎవరు చేశారు. అంతర్గతమైనటువంటి కలహాలు ఉన్నాయి. ప్రజలు కూడా ప్రభుత్వం మీద, ప్రభుత్వం కాదు ఆర్మీ మీద తిరగబడుతున్నారు. ఆ మౌలానా మునీర్ సన్నాసి తయారయ్యాడు, వాడి ముందు లేచిపోయింది అంటున్నారు.
రైట్
అలాగే బలూచ్ ఆర్మీ కొడుతుంది, అలాగే ఖైబర్ పఖ్తూన్ ఆర్మీ కొడుతుంది. మనం సైలెంట్ గా ఒక 2-3 వారాలు సినిమా చూసామనుకోండి, వాళ్ళు వాళ్ళే కొట్టుకుని వాళ్ళు వాళ్ళే మొక్కలైపోతారు.
రైట్.
ఆ మొక్కలైపోయిన తర్వాత మిగతా మనం హ్యాపీగా జాయిన్ చేసుకోవచ్చు.
సో కాగల కార్యం గంధర్వులు తీరుస్తారు, కాగల కార్యం గంధర్వులు తీరుస్తారు అంటారు అయితే.
ఇది స్ట్రాటజీ. తొందరపడి వెళ్ళిపోయి నూతులతో దూకేది కాదు, యుద్ధం చేసి నూతులు దూకేది కాదు.
Right
Modi గారు చేస్తే అపర చాణక్యుడు. లాస్ట్ టైం వీడియోలో మేము చెప్పాను, కంటెంపరీ పాలిటిక్స్ లో ప్రపంచవ్యాప్తంగా నేతలు అపర చాణక్యుడు నరేంద్ర మోడీ గారు. ఏ రకంగా మన వ్యూహాలు చూస్తే, ఆయన వ్యూహాలు చూస్తే ఎవరికి అంతు పట్టట్లేదు, పెట్టబోతున్నారు.
right
already వ్యూహం పనిచేశారు, పాకిస్తాన్ చుట్టూ వ్యూహం పనిచేశారు. ఈ వ్యూహాన్ని ఒక 1 by 1 1 by 1 అమలు చేస్తున్నారు. సో మన పని మన చేతికి మట్టకుండా పని జరిగిపోయే చేయించేవాడే గొప్ప నాయకుడు.
right.
అలాంటి వ్యూహంలో ఉన్నారు. క్షణం వస్తే, ఆ టైం వస్తే we will strike hammer with strongly. ఆ టైం వస్తుంది, బట్ తొందరపడి మాత్రం చర్యలు తీసుకోకూడదు.